దివ్యాంగులకు శుభవార్త. రాష్ట్రంలో దివ్యాంగులకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఒక్కొక్కరికి కూడా లక్ష రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. దివ్యాంగులకు ఉచితంగా త్రిచక్ర వాహనాలు పంపిణీకి సంబంధించి టెండర్లు ఖరారయ్యాయి. విజయవాడకు చెందిన ఆర్ఎం మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ టెండర్లు దక్కించుకుంది. ఈ సంస్థ హీరో కంపెనీ మోటార్ వాహనాలను దివ్యాంగులకు అందించనుందన్నమాట. ఒక్కో వాహనం ఖరీదు ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉంటుందని వీటి ఇక్కడ ఉంటుందన్నమాట. వీటికి వంద శాతం రాయితీతో దివ్యాంగులకైతే కూటమి ప్రభుత్వం అందజేయనుంది. రెండు వారాల్లో మనకి బిడ్ ఫైనలైజ్ కమిటీ ఆమోదం ద్వారా దివ్యాంగుల సంక్షేమ శాఖ లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరించనుంది. మనకి తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్ల వ్యయం అయితే పెట్టబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదిలో నియోజకవర్గానికి పది మంది చొప్పున మొత్తం పదిహేడు వందల యాభై లబ్ధిదారులకు వాహనాలు అందించాలని అధికారులు అయితే నిర్ణయించారు. తొలి విడతగా ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి పంపిణీ చేసేందుకు టెండర్లు పిలిచారు. ఇందుకోసం తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లు వ్యయం కానుంది. ఇక రెండో విడతలో మిగతా వారికి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక అర్హతలు చూసుకున్నట్లయితే డిగ్రీ ఆపై విద్య అభ్యసించే విద్యార్థులకు, కనీసం ఏడాదికి పైగా స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి ఎంపికలో ప్రాధాన్యత అయితే ఇవ్వనున్నారు. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులు అనమాట. పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్య వయస్కులై ఉండాలని చెప్పేసి, ఆదాయ పరిమితి మూడు లక్షల లోపు ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇవి అర్హతలు. తొందరలోనే దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. దరఖాస్తులు తీసుకునేటప్పుడు మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఏ విధంగా అప్లై చేయాలి ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.